అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పల్లెటూరు స్టైల్లో చికెన్ కర్రీ. ముందుగా చికెన్ శుభ్రం చేసుకున్నానండి. చికెన్ తీసుకున్నాను. ఇది పావు కేజీ అండి. గరం మసాలాకి ధనియాలు, చెక్క, ఇలాచి, లవంగాలు, మిరియాలు, గసగసాలు అన్నీ కలిపెట్టుకున్నాను. ఇది ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఈ రోట్లో దంచి చేసేవాదండి మా అమ్మమ్మ. ఇలానే ఇలా అప్పటికప్పుడు చేసుకున్న మసాలా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుందని చెప్పి అన్నీ కలిపి ఇంకా వేరే పొడి మసాలా లేకోకుండా ఇలా రోట్లోనే నూరించేదండి. ఆవిడే చేసేది ఎక్కువ శాతం. అలా నూరి దాని గసగసాలు అన్నీ కలపటం వల్ల కొంచెం గ్రేవీ కూడా బాగుంటుందండి ఈ కూరకి, చికెన్ కర్రీకి పల్లెటూరు స్టైల్లో. ఈరోజు ఇదివరకు అమ్మమ్మ చేసింది చేయాలని చెప్పి చేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసి నూరాలండి దీన్ని, ఈ మసాలాని. ఇందులో పొడి మసాలా ఏమీ అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్టు నూరే ఉందండి. ఈ గసగసాలు వేసి నూరింది పల్చగా చేసుకోవాలండి గ్రేవీ కోసం. కలుపుకోవటానికి కూడా ఉంటుందని చెప్పి ఎక్కువ అప్పుడప్పుడు ఫ్రెష్గా నూరించి వేసేది ఈ చికెన్ కర్రీకి. ఇలా మనం చక్కగా నూరిన కుందికి కూడా గసగసాల్లో ఉన్న పాలు చక్కగా వస్తాయండి. కొంచెం కొంచెం వాటర్ పోసి ఇలా తీసుకోవాలి. అయిపోయిందండి. దీన్ని తీసి ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయ కూడా కట్ చేయకోకుండా ఉల్లిపాయని నాలుగు బద్దలుగా చేసేసి నూరుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా దీనిలోకి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కొంచెం కచ్చా పచ్చాగా నూరుకోవాలండి. ఇది సన్నగా కొయ్యకోకుండా ఇది ఒక రకమైన గుజ్జుగా వస్తుందండి కూర కూడా. ఇలా మొత్తం దంచుకోవాలి. అంటే మనం తీసుకునే దాన్ని బట్టి ఉల్లిపాయ వేసుకోవాలండి. నేను తీసుకున్నది పావు కేజీనే కదా కూరకి, ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కూర దాకబెట్టాను. దాంట్లో ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు. నేను చిన్న గరిటేనండి, 3 గరిటెలు వేసాను. ఆయిల్ సరిపోతుంది. కొంచెం నీసు కూర అయినా కూడా పావు కేజీకి అంతే సరిపోతుంది. కొంచెం చికెన్ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయిన తర్వాత ఈ నూరుకు పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. వేసి మగ్గిన తర్వాత కొంచెం పసుపు, చిటికెడు, తగినంత గళ్ళుప్పు కూరకు సరిపడా కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఈ చికెన్ ముక్కలు, శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలండి. దీనిలోకి వేసి మొత్తం ఒకసారి ఇలా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనియ్యాలండి దీన్ని. దీనిలో ఇప్పుడు తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. కూర గ్రేవీ కూడా బాగా వస్తుందండి. మనం అంటే ఈ గసగసాలు ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి అండి తగినంత, అంటే చిన్న స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఇవి మొత్తం ఒకసారి ఇలా కలపాలి. కలిపి దీనిలో ఉన్న నీరు ఇంకిపోయే వరకు మూత పెట్టి ఉంచాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూడాలి. ఇంకా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనకి కూరకు సరిపడా తగినంత కారం వేసుకోవాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. లైక్ చేయండి. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు తగినంత కారం వేస్తున్నానండి. ఈ కారం కూడా ఎండుమిర్చి కొని ఈ మర పట్టించిందేనండి. ఇంట్లో రోజువారీ వాడే కారం కూడా బయట కొనే పని ఉండదు. కారం అంటే బయట అంటే కలర్స్ అవి కలుపుతారు కదా, అలాంటి ఇది లేకోకుండా ఒకసారి పట్టిస్తామండి సంవత్సరానికి. మే నెలలో పట్టిస్తే మళ్ళీ మే నెల వరకు కూడా ఉంటుంది. ఇలా ఒకసారి మొత్తం కలపాలి. కలిపి ఇప్పుడు గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగాలు అన్నీ కలిపి నూరుకున్నాను కదండి, ఆ గ్రేవీ వేయాలి ఇందులోను. ఇప్పుడు ఇలా అయిందండి. దీనికి తగినంత వాటర్ పోసుకోవాలి. మళ్ళీ గ్రేవీ వేసేసాను. గ్రేవీ వేసిన తర్వాత కొంచెం వాటర్ పోయాలి, ఎసరు. అమ్మమ్మ ఇలానే వండేదండి. అమ్మమ్మ అమ్మ కూడా ఇదివరకు కూర చాలా బాగుండేదండి. ఉల్లిపాయ నూరి మసాలా కూడా అంతా ఒకేసారి ఫ్రెష్గా. ఇప్పుడు మూత పెట్టి ఉంచాను. తీస్తే ఇప్పుడు ఇలా అయిందండి. ఇంకా వేరే పొడి మసాలా అవి ఏం చల్ల అవసరం లేదు. వర్షం పడేటప్పుడు ఈ కూర చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కాస్త గరం గరంగా కారం కారంగా అయిపోయిందండి. కాస్త పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు దీనిలోను. పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. ఆ గ్రేవీ అయితే సరిపోతుందండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి ఈ కర్రీస్ కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పల్లెటూరు స్టైల్లో చికెన్ కర్రీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.